के लिए जो उन्होंने रिसर्च करके जैसे हिंदी होता है एक्चुअली बहुत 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 तैयार हो इशो इकोमिक कंट्री टेस्टिंग से भी बड़ा रिकवर नहीं చెప్పుको ऐसा हाफ

నా దగ్గరికి శివకుమారి గారు అంటే జార్జి ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నేను అది ఎయిట్ మంత్స్ సార్ మనకు ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ రాబో పంపిస్తాను సార్ చూడండి ಮಾಡ್ತಾ